Hello guys, welcome to my channel. మన channel ఎవరైనా కొత్త వస్తున్నట్లయితే Subscribe అయితే Subscribe చేసుకోండి. SSMB29కి సంబంధించిన సో బిగ్గెస్ట్ అప్డేట్స్ అయితే తీసుకొని వచ్చిన. సో మహేష్ బాబు కెరీర్లోనే సో కాకుండా అండ్ ఇండియన్ కెరీర్లోనే, ఇండియన్ మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీలోనే the biggest ఫిల్మ్ కాబోతుంది. అవెంజర్స్ the end game ఏదైతే ఉందో అండ్ అవతార్ 2 ఏదైతే ఉందో ఎన్ని దేశాల్లో అయితే రిలీజ్ అయిందో అంతకన్నా ఎక్కువగా 120 దేశాల్లో రిలీజ్ కాబోతుంది ఈ మూవీ అని చెప్పి సో స్పెషల్ అప్డేట్ అయితే వచ్చింది. అంతేకాకుండా ఈ మూవీ కెన్యాలో షూటింగ్ జరగబోతుందని చెప్పి కెన్యా వెళ్ళింది షూటింగ్ టీమ్. సో అండ్ రాజమౌళి గారు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కెన్యా గవర్నమెంట్ కూడా సో వాళ్ళను మంచిగా అంటే రిసీవ్ చేసుకున్నారు. సో ఇదైతే మొత్తం సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారింది. అంటే వరల్డ్ వైడ్గా సో ప్లాన్ చేస్తున్నారు. అంటే బాహుబలి, బాహుబలి 2 తోటి పాన్ ఇండియా లెవెల్లో తీసిన సినిమాలు కాకుండా పాన్ వరల్డ్ అంటే ఏదో సో చూపించబోతున్నాడు. సో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనేది ఇప్పుడు ఎల్లలు దాటుతుంది. సో ఈ సినిమా అనేది మహేష్ బాబు కెరీర్లోనే the biggest. ఇక మొత్తం తెలుగు చరిత్ర, తెలుగు సినిమా చరిత్ర మొత్తం సో దీంతో ఇట్లా చేంజ్ అయిపోతుంది. అంటే అప్పటిదాకా బాహుబలి, బాహుబలి 2 తీసినప్పుడు ఇండియా అంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ, ఈ ఫిలిం ఇండస్ట్రీ, ఆ ఫిలిం ఇండస్ట్రీ ఉండే. బట్ ఆ తర్వాత ఏ సినిమా తీసినా కూడా అన్ని సో రాష్ట్రాల్లో ఆడడం జరిగింది. సో ఇప్పుడు అన్ని దేశాల్లో ఆడబోతుంది. సో అంటే ఒక సినిమా, మన తెలుగు సినిమా రిలీజ్ అయిందంటే అన్ని దేశాల్లో 120 దేశాల్లో ఇప్పుడు రిలీజ్ కాబోతుంది కాబట్టి అక్కడికి మన ఆడియన్స్ మొత్తం ఉన్నా లేకున్నా మన సినిమాలు అక్కడ దాకా వెళ్తాయి. సో 120 దేశాల్లో అయితే రాబోతుంది. షారుఖ్ ఖాన్ పఠాన్ రిలీజ్ను కూడా క్రాస్ చేసింది. షారుఖ్ ఖాన్ పఠాన్ ఎంతైతే వైడెస్ట్ రిలీజ్ ఉందో దాన్ని క్రాస్ చేసింది. మహేష్ బాబు లుక్ అయితే సో ఆల్రెడీ వైరల్ అయింది, చూసే ఉంటారు ఫోటో. ఫ్యాన్స్ అన్నారంటే sher look, Hollywood hero ready అయ్యిండు అని చెప్పి సోషల్ మీడియా మొత్తం వైరల్ అయిపోయింది. ఈ సినిమా 2 పార్ట్లుగా ఉండబోతుంది. సో 3 గంటల 30 నిమిషాల వ్యవధితో మొదటి పార్ట్ రాబోతుంది. కంటెంట్ గ్లోబల్ స్కేల్లో ఉంటుంది. Adventure, action, human emotions, so మొత్తం globe trotter action adventure movie ఇది. ప్రాజెక్ట్ 2020లో షూటింగ్ స్టార్ట్ అయ్యి 2027 వచ్చేసరికి సమ్మర్లో రిలీజ్ కాబోతుందని చెప్పి తెలుస్తుంది. కాశీకి సంబంధించిన స్టోరీ కూడా, అంటే హిస్టరీ ఏదైతే ఉందో ఈ స్క్రిప్ట్లో ఉందని చెప్పి టాక్ నడుస్తుంది. ప్రియాంక చోప్రా, దీపికా పదుకొణె, ఆలియా భట్, సో వీళ్ళకి సంబంధించిన అంటే వీళ్ళైతే వీళ్ళని తీసుకుంటారు ఈ స్క్రిప్ట్లోకి అని అనుకుంటారు. సో ఇందులో ఎవరిని సెలెక్ట్ చేస్తారనేది ఇంకా ఫైనలైజ్ కాలేదు. పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా కీ రోల్లో నటిస్తున్నారని చెప్పి టాక్ అయితే వచ్చింది. హాలీవుడ్ టెక్నీషియన్స్ ఆల్రెడీ ఆన్ బోర్డ్లో వచ్చేసారు. విఎఫ్ఎక్స్ టీమ్ కూడా వచ్చేసింది. సినిమాటోగ్రఫీ నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. బడ్జెటే 1500 కోట్లు, అంటే 1000 నుంచి 1500 కోట్ల మధ్యలో అనుకుంటారు. రాజమౌళి గారు 100 కోట్లు అన్నారంటే అది 300 కోట్లు అవుతుంది. 1000 కోట్లు అన్నారంటే అది ఈజీగా 1500 కోట్లు అవుతుంది ఫస్ట్ పార్ట్కే. సో ప్రొడ్యూసర్ కేఎల్ నారాయణ ఏదైతే ఉన్నారో సో తన లైఫ్ టైం మొత్తం పెట్టేసినట్టే. అంటే ఒక మన దాన్ని ఏమంటారు, ఒక ఛాలెంజ్ అనుకోండి ఆయనకు, కేఎల్ నారాయణ గారికి. సో ఈ సినిమా టార్గెట్ ఆడియన్స్ తెలుగు మాత్రమే కాదు, యావత్ ప్రపంచం. రాజమౌళి గారు తన తండ్రి ఎవరైతే ఉన్నారో సో విజయేంద్ర ప్రసాద్ గారి దగ్గర ఈ స్టోరీ రాయించుకున్నారు. సో ఎప్పటికీ అంటే ఆయన మూవీస్కి అన్నీ ఆయనే ఉంటారు, ఒక ఎక్సెప్ట్ ఈగ మూవీకి అనుకుంటా. సో మెయిన్ స్టోరీ మాత్రం రాజమౌళి రాసుకున్న థీమ్ మాత్రం ఆయననే ఇచ్చారు. అంటే ఈగ ఒక మనిషిని విసిగిస్తే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ మాత్రం వాళ్ళ డాడీ దగ్గర తీసుకుని స్టోరీ మాత్రం ఈయన బిల్డ్ చేసుకున్నారు. బట్ ప్రతి మూవీకి విజయేంద్ర ప్రసాద్ గారే స్టోరీ. సో ఇది ఆఫ్రికన్ అడవులకు సంబంధించిన ఇండియన్ జోన్ అంటే ఇండియన్ టచ్ ఉన్న సో మూవీ. అండ్ మ్యూజిక్ వచ్చేసి ఎంఎం కీరవాణి గారు, ఇది తెలిసిందే. సో సినిమా మ్యాసివ్గా ఐమాక్స్, 3D అన్ని వర్షన్స్లో రిలీజ్ కాబోతుంది. ఓటీటీ రైట్స్ మొత్తం నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ మధ్యన బిడ్డింగ్ ప్రారంభమైంది. థియేట్రికల్ బిజినెస్ వచ్చేసి ప్రీ రిలీజే 2000 కోట్ల పైగా ఉండబోతుందని టాక్ వస్తుంది. మహేష్ బాబు మార్కెట్ ఇప్పటి వరకు ఉన్నది వేరు, ఇప్పటి నుంచి ఒక లెక్క. Social media Mahesh Babu already #SSMB29 అని చెప్పి సో సాగుతుంది. సో ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. సో ఎవరైనా మహేష్ బాబు ఫ్యాన్స్ ఉంటే లైక్ చేసి షేర్ చేయండి.